కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఖరీఫ్ మాసంలో ధాన్యం కొనుగోలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరితో సంప్రదించి ప్రతి రైతును ఆదుకునే విధంగా, ప్రతి గింజ కష్టపడి పండించిన ఆ పంటని రాష్ట్ర ప్రభుత్వం ఒక ధైర్యం నింపే విధంగా, ఒక భరోసా నింపే విధంగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ అక్టోబర్ 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నాం. అందులో భాగంగా ఈ రోజున 10 జిల్లాల జాయింట్ కలెక్టర్లు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న డిస్ట్రిక్ట్ సప్లైస్ ఆఫీసర్సు, డిస్ట్రిక్ట్ మేనేజర్లు, మార్కెటింగ్ శాఖ నుంచి మార్క్ఫెడ్ అధికారులు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్సు, వ్యవసాయ శాఖ నుంచి జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్లు అందరిని కూడా ఈరోజు ఒక వర్క్షాప్ ఏర్పాటు చేసి సుమారు 37 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము సిద్ధమయ్యే విధంగా క్షేత్రస్థాయిలో ప్రతి రైతుకి ఒక గౌరవం ఇచ్చే విధంగా ఈ ప్రక్రియని సజావుగా ఎక్కడా ఇబ్బందులు లేకుండా టెక్నాలజీని ఉపయోగించి ఆ భరోసా కల్పించడానికి కోసం చాలా లోతైన ఒక వర్క్షాప్ ఈరోజు అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రారంభించాం. ఇటువంటివి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 3 ప్రాంతాల్లో నిర్వహిస్తాం. ఈ 10 జిల్లాల అధికారులతోటి ఈ రోజున ఏ విధంగా రైతు కష్టపడి పండించిన పంటకి ప్రభుత్వం నుంచి మేము చేయాల్సిన కొనుగోలు విషయంలో పారదర్శకంగా, పొరపాటు జరగకుండా, నిజాయితీగా అందరికీ అందించే విధంగా మేము తీసుకోవాల్సిన చర్యలపైన వివరించాం. రైతుతో పాటు రైతు సహాయ కేంద్రాల్లో పనిచేస్తున్న సిబ్బంది, అదేవిధంగా ధాన్యం కొనుగోలు కేంద్రాల గురించి వివరించాం. వీటితో పాటు క్షేత్రస్థాయిలో లారీ యాజమానులు ట్రాన్స్పోర్ట్ విషయంలో వేల సంఖ్యలో ఒక్కొక్క జిల్లాలో దాదాపు 8,000 నుంచి 10,000 లారీలు అవసరం ఉంటాయి. వాటిని ఏ విధంగా సిద్ధం చేస్తున్నామో, క్షేత్రస్థాయిలో ఉన్న మిల్లర్స్ వాళ్ళు కూడా ఏ విధంగా దీనికి టెక్నాలజీని ఉపయోగించుకుని GPS positioning, ఆ డేటా వాళ్ళకు వచ్చే విధంగా ఎక్కడ కూడా గన్నీ బ్యాగ్స్ విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానివ్వండి, హమాలీల విషయంలో కానివ్వండి, పొరపాటు లేకుండా అన్ని విధాలుగా సిద్ధమై అంతిమంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట మేరకు ఎప్పుడైతే రైతు మనకి అక్నాలజ్మెంట్ ఇచ్చి ధాన్యం మిల్లర్కి అప్పచెప్తారో 48 గంటల లోపే వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ కూటమి ప్రభుత్వం మరొకసారి చాలా పారదర్శకంగా, నిజాయితీగా రైతాంగాన్ని కాపాడడానికి కోసం, వ్యవసాయ రంగానికి ఒక భరోసా ఇచ్చే విధంగా పూర్తి స్థాయిలో మేము చర్యలు తీసుకుంటున్నాం. 100 రోజులు నిండిన సందర్భంగా మా పరిపాలనలో మరొక్కసారి ఒక కమిట్మెంట్ తోటి ప్రతి ఒక్కరం కూడా క్షేత్రస్థాయిలో రైతుకి అండగా నిలబడి ఏ విధంగా ఒక ఇండస్ట్రియలిస్ట్కి is of doing బిజినెస్లో రాష్ట్రంలో ఫెసిలిటీస్ అందుబాటులో ఉంచుతామో అదేవిధంగా రైతుకు కూడా అన్ని విధాలుగా మేము ఆ విధంగా ట్రీట్ చేసి అతనికి ఎక్కడ కూడా తగ్గకుండా ప్రభుత్వం నుంచి అందించాల్సిన సౌకర్యాలు, క్షేత్రస్థాయిలో టెక్నాలజీని మరింత లోతుగా ఉపయోగించుకుని 48 గంటల్లోపే వాళ్ళ బ్యాంక్ ఖాతాలో నిధులు చెల్లించేటట్టు సిద్ధమవుతున్నాం. అందుకోసం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మేము నిర్వహించిన ఈ వర్క్షాప్లో 10 జిల్లాల అధికారులందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 1వ తారీఖు నుంచి చేయబోయే కొనుగోలు ప్రక్రియలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా రైతుకి మరొకసారి అండగా నిలబడతామని సందర్భంగా చెప్పుకుంటున్నాం.
సార్, మన వర్షాలకు ఏమైనా పంట రంగు మారిన కానీ తడిచిన దానికి సంబంధించి ఏమైనా గైడ్లైన్స్ ఇచ్చారు సార్ వాటి కొనుగోలు?
ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఏదైతే ఎన్యూమరేషన్ జరిగిందో ఆ ఎన్యూమరేషన్ బేసిస్గా ప్రతి ఎకరాన్ని పంట నష్టం జరిగిన చోట రైతుకి ఆదుకునే విధంగా నష్టపరిహారం గురించి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది బహుశా ఇంకో 3-4 రోజుల తర్వాత క్షేత్రస్థాయిలో ఎవరైతే నష్టపోయారో పాపం వాళ్ళందరికీ కూడా అందించే విధంగా చర్యలు తీసుకుంటాం. Thank you మా.
సార్, ఈ 100 రోజుల పరిపాలనకు సంబంధించి ఇందాక జగన్ మాట్లాడుతూ కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు, అది తిరుపతి లడ్డూకి సంబంధించిన దాని మీద డైవర్ట్ చేశారు, ఈ 100 రోజులు సరిగ్గా పరిపాలించలేదని ఆయన కామెంట్ చేశారు.
అంటే వాళ్ళేదో 100 రోజుల్లో గతంలో అద్భుతంగా పరిపాలన చేశారని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఏ విధంగా మేము ప్రజల్ని, రైతులకి ప్రత్యేకంగా మేము ఏ విధంగా ఆదుకున్నామో స్వయంగా ప్రజలు చూశారు.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి నిజాయితీ ఉంటే ఆయన మాటల్లో ఎందుకు రబీ పంటల్లో కొనుగోలు చేసిన ధాన్యం గురించి 1674 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి చెల్లించకుండా వెళ్ళిపోయారో వాళ్ళు సమాధానం చెప్పాలి. మా ప్రభుత్వం వచ్చిన 30 రోజుల్లోనే 1674 కోట్ల రూపాయలు ఆ రైతాంగానికి మేము మరొకసారి అందించాం, నిధులు చెల్లించాం. క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాస్తవాలు వాళ్ళు కనీసం తెలుసుకోకుండా పెన్షన్లు ఏ విధంగా మేము అందించగలుగుతున్నాం, ఎందుకు 11 లక్షల కోట్ల రూపాయలు వీళ్ళు అప్పులు చేసి వెళ్ళిపోయారు, ఏ విధంగా రాష్ట్రానికి ఉపయోగపడింది, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండిట్లో కూడా తగ్గకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కష్టపడి మా టీం అంతా కూడా 100 రోజుల పరిపాలన గురించి మేము గర్వంగా ఎందుకు చెప్పుకోగలుగుతున్నాం అంటే నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడ్డాం కాబట్టి చెప్పుకోగలుగుతున్నాం. వాళ్ళు ఆ నిజాయితీ లేదు.